మరికొద్ది రోజుల్లో రెండు వేల ఇరవై ఐదు పూర్తి కాబోతుంది. ఈ ఏడాదిలో అనేక ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. ప్రకృతి వైపరీత్యాల నుంచి మానవ తప్పిదాల వరకు, ఉగ్రదాడుల నుంచి విమాన ప్రమాదాల వరకు అనేక దారుణాలు జరిగాయి. పసికందుల నుంచి పండు ముసలి వరకు అనేక మందిని మృత్యువు వెంటాడింది. ఈ ఏడాదిలో వందలాది మంది జీవితాలు ఛిద్రమవ్వగా అనేక కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఈ సంవత్సరంలో జరిగిన ఘోర ప్రమాదాలపై ఈటీవీ ప్రత్యేక కథనంలో చూద్దాం.
రెండు వేల ఇరవై ఐదు ఏడాది అనేక మందికి తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. జనవరిలో కుంభమేళాలో జరిగిన తొక్కిసలాట నుంచి నవంబర్లో ఢిల్లీ ఉగ్రదాడి వరకు అనేక ఘటనల్లో వందలాది మంది అసువులు బాశారు. ఈ సంఘటనలన్నీ వాతావరణంలో వస్తున్న మార్పులు, జనసమూహ నిర్వహణ, మౌలిక సదుపాయాలు, భద్రతా లోపాలను ఎత్తిచూపాయి. ఈ ఏడాది ప్రారంభం జనవరిలో ప్రపంచంలో అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళాలో అపశృతి చోటు చేసుకుంది. మౌని అమావాస్య సందర్భంగా విపరీతమైన రద్దీ నెలకొనడంతో తొక్కిసలాట జరిగి ముప్పై మందికి పైగా భక్తులు మరణించారు. వంద మందికి పైగా గాయపడ్డారు. ఈ ఘటన నేపథ్యంలో కుంభమేళాలో భద్రతా నిర్వహణపై అనేక విమర్శలు వచ్చాయి. అతిపెద్ద ఉత్సవాల సమయంలో ప్రభుత్వాలు ఎంత అప్రమత్తంగా వ్యవహరించాలో ఈ ఘటన మరోసారి గుర్తుచేసింది. ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రదాడులు జరిపిన దాడితో దేశం ఒక్కసారి ఉలిక్కిపడింది. బైసరన్ లోయలో పర్యాటకులు చాలా ఉల్లాసంగా సేదతీరుతున్న వేళ తుపాకులతో విరుచుకుపడిన ఐదుగురు ముష్కరులు ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నారు. భద్రతా బలగాలు తక్షణమే స్పందించినప్పటికీ ఈ ఘటన ఆ ప్రాంతంలో కొనసాగుతున్న తీవ్రవాద ముప్పును మరోసారి స్పష్టం చేసింది. అయితే ఈ ఉగ్రదాడికి భారత్ గట్టిగా ప్రతీకారం తీర్చుకుంది. మే ఏడున పాకిస్తాన్లోని ఉగ్రస్థావరాలే లక్ష్యంగా ఆపరేషన్ సింధూర్ పేరుతో మెరుపు దాడులు చేసింది. దీంతో కంగుతిన్న పాక్ నియంత్రణ రేఖ వెంబడి దాడులు చేసిన భారత్ బలగాలు వాటిని సమర్థవంతంగా తిప్పికొట్టాయి. భారత్ బలగాల దెబ్బకు నిలువలేకపోయిన పాక్ కేవలం ఐదు రోజులకే కాళ్లబేరానికి వచ్చింది. దేశ చరిత్రలో అత్యంత ఘోర విమాన ప్రమాదాల్లో ఒకటైన సంఘటన ఈ ఏడాది జూన్ పన్నెండున జరిగింది. అహ్మదాబాద్ నుంచి లండన్కు బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం కొన్ని సెకన్లకే కుప్పకూలిపోయింది. మొత్తం రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులతో వెళుతున్న విమానంలో సాంకేతిక సమస్య తలెత్తడంతో ఓ భవనంపై కూలిపోయింది. ఈ ఘోర ప్రమాదంలో దాదాపు రెండు వందల అరవై మంది వరకు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఏడాదిలో అనేక రాష్ట్రాల్లో క్లౌడ్ బరస్ట్ జరిగి అనేక ప్రాంతాలను భారీ వర్షాలు, వరదలు ముంచెత్తాయి. ఉత్తరాఖండ్, జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్లలో సంభవించిన వరదల్లో పదుల సంఖ్యలో పౌరులు చనిపోయారు. వందల సంఖ్యలో ఇళ్లు ధ్వంసమవగా భారీగా మౌలిక సదుపాయాలు దెబ్బతిన్నాయి. వేల కోట్ల రూపాయల నష్టాన్ని మిగిల్చాయి.
పంజాబ్లోనూ భారీ వర్షాల కారణంగా వరదలు సంభవించడంతో వేల ఎకరాలు నీట మునిగాయి. వేలాది మంది నిరాశ్రయులయ్యారు. జులై తొమ్మిదిన గుజరాత్లోని వడోదరాలో నలభై ఏళ్ల నాటి గంభీర వంతెన కూలిపోవడంతో దాదాపు ఇరవై రెండు మంది మృతి చెందారు. అందులో చిన్నారులు కూడా ఉన్నారు. మహిసాగర్ నదిపై ఉన్న గంభీర వంతెన రెండు పిల్లర్ల మధ్య స్లాబ్ కూలిపోయింది. ఆ సమయంలో వంతెనపై వెళుతున్న రెండు ట్రక్కులు, రెండు వ్యాన్లు, ఓ ఆటో నదిలో పడిపోయాయి. అంతకుముందు నెల జూన్ నాలుగున తొలిసారి ఐపీఎల్ కప్పు నెగ్గిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు విజయోత్సవాల ఘట్టంలో పెను విషాదం చోటు చేసుకుంది. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం వద్ద జరిగిన తొక్కిసలాటలో పదకొండు మంది దుర్మరణం చెందగా యాభై మందికి పైగా అభిమానులు గాయపడ్డారు. నిర్వహణ, భద్రతా లోపాలు కారణంగానే ఈ తొక్కిసలాట జరిగింది. జూన్ ముప్పైన తెలంగాణలోని సంగారెడ్డి జిల్లా పాశమైలారం సిగాచి రసాయన పరిశ్రమలో పేలుడు జరిగి నలభై మందికి పైగా కార్మికులు దుర్మరణం చెందారు. యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగానే ప్రమాదం సంభవించినట్లు దర్యాప్తు కమిటీ వెల్లడించింది. అటు సెప్టెంబర్ ఇరవై ఏడు సినీ నటుడు టీవీకే అధినేత విజయ్ ర్యాలీలో అపశృతి చోటు చేసుకుంది. తమిళనాడులోని కరూర్లో నిర్వహించిన విజయ్ ర్యాలీలో తొక్కిసలాట జరిగి నలభై ఒక్క మంది మృతి చెందగా అరవై మందికి పైగా గాయపడ్డారు. నవంబర్ పదిన ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో ఉగ్రదాడి జరిగింది. కారులో బాంబు పేలుడు జరిగి తొమ్మిది మంది మృతి చెందారు. పేలుడుకు పాల్పడిన జమ్మూ కాశ్మీర్కు చెందిన డాక్టర్ ఉమర్ నబీకు జైషే మహ్మద్ ఉగ్ర మాడ్యూల్తో సంబంధాలు ఉన్నట్లు దర్యాప్తు సంస్థలు గుర్తించాయి. జమ్మూ కాశ్మీర్లోని నౌగాం పోలీస్ స్టేషన్లో ప్రమాదవశాత్తు జరిగిన పేలుడు ఘటనలో తొమ్మిది మంది అధికారులు ప్రాణాలు కోల్పోయారు. హర్యానాలో ఫరీదాబాద్ ఉగ్ర నెట్వర్క్ కేసులో స్వాధీనం చేసుకున్న పేలుడు పదార్థాల నుంచి నమూనాలు సేకరిస్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగింది.